సత్తుపల్లి మున్సిపాలిటీలో నూతనంగా ఎన్నికైన కౌన్సిలర్ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి అనుమతి ఇవ్వకపోవడంతో స్థానిక జర్నలిస్టులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ధర్నాకు దిగారు. జర్నలిస్టుల సమైక్య ఆధ్వర్యంలో మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైన ప్రజాప్రతినిధి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించేందుకు అనుమతి నిరాకరించడం తగదని వారు అభిప్రాయపడ్డారు. ప్రజలకు సమాచారం అందించాల్సిన మీడియాను అడ్డుకోవటం ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ ప్రజల ఓట్లతో గెలిచిన కౌన్సిలర్ ప్రమాణ స్వీకారం ప్రజల ముందే పారదర్శకంగా జరగాలని, అధికారుల వైఖరి అనుమానాలకు తావిస్తుందని విమర్శించారు. వెంటనే అనుమతి మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
Want justice. We want justice. We want justice.
వెనక వెనక అన్న అన్న వెనక బాలాజీ వెనకరా.
We want justice. మీడియాకు అనుమతి, మీడియాకు అనుమతి, మీడియాకు అనుమతి. మీడియాపై ఆంక్షలు, మీడియాపై ఆంక్షలు.
ఎక్కడ లేని విధంగా ఇక్కడ అధికారులు మీడియాపై ఆంక్షలు విధించటం మీడియా స్వేచ్ఛను హరించటమేనని మేము భావిస్తున్నాం. ఇతర ఇతర మున్సిపాలిటీల్లో ఇతర మున్సిపాలిటీల్లో మీడియానికి పాలకవర్గ ప్రమాణ స్వీకార అనుమతి ఇచ్చి సత్తుపల్లిలో ఏకపక్షంగా మీడియాకి అనుమతి లేదనటం దారుణమని మేము భావిస్తున్నాం. సత్తుపల్లిలో మున్సిపల్ ఎన్నికల్లో మొదటి నుంచి మీడియాపై ఎక్కడ పడితే అక్కడ ఆంక్షలు విధిస్తున్నారు. దయచేసి ఆంక్షలను ఎత్తివేయాలని కోరుతున్నాం.